వాళ్ళ స్టాఫ్ డిఫరెంట్ స్కూల్స్లలో, డిఫరెంట్ హాస్పిటల్స్లలో, షాపింగ్ మాల్లలో అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దీనికి చాలా పీపుల్స్ మధ్య, అంటే ప్రజలలో కూడా అవగాహన పెరిగితే ఎటువంటి మన అగ్ని ప్రమాదాలు రాకుండా నివారించవచ్చు.
శాఖ వారోత్సవాల భాగంగా ఏప్రిల్ 14 నుంచి 20 తారీఖు మధ్యలో వివిధ రోజులలో వివిధ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా హాస్పిటల్స్ కానీ, ఫంక్షన్ హాల్స్ కానీ, సినిమా థియేటర్స్ కానీ, స్కూల్స్ కానీ అన్నింటిలో అవగాహన కార్యక్రమం, అంటే అగ్నిమాపక శాఖ సంబంధించిన అవగాహన కానీ, ఫైర్ సేఫ్టీ నిబంధనలు ఎట్లా పాటించాలి, ఒకవేళ ఫైర్ కాకుండా ఎలా చూసుకోవాలి, ఫైర్ అయితే తీసుకోవాల్సిన చర్యలు ఏంటి, దాని మీద అవగాహన కల్పించడం జరిగింది.
అన్న అన్న అన్న. అన్న నాకు.
ఇందులో భాగంగా ఈరోజు ఏప్రిల్ 20 తారీఖున ఫైర్ సర్వీస్ వీక్ ముగింపు కార్యక్రమంలో భాగంగా గాంధీ చౌక్, సిరిసిల్ల గాంధీ చౌక్ నుంచి ఓల్డ్ బస్ స్టాండ్ వరకు ర్యాలీ చేయడం జరిగింది. ఇందులో ఇక్కడ లోకల్ వాళ్ళందరూ సపోర్ట్ తీసుకొని చేయడం జరిగింది. ఇందులో భాగంగా మీడియా మిత్రులు, ఇక్కడ లోకల్ హాస్పిటల్ వాళ్ళు, ఫంక్షన్ హాల్స్ కానీ, సినిమా థియేటర్స్ కానీ, ఇక్కడ లోకల్ రాజకీయ నాయకులు కమలాకర్ గారు, వీళ్ళందరినీ లోకల్ వీళ్ళందరూ గ్యాదర్ చేసి వీళ్ళ సపోర్ట్ తోటి ఈరోజు అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగింది. Thank you.
అయిపోయింది.
పైకి పెట్టాలి, లేకపోతే మొత్తం పడుతుంది.
బా మీద పడుతుంది.
ఏం చేస్తాడు?